సభాధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి గారు, వేదిక నిర్మించినటువంటి పెద్దలు తులసిరెడ్డి గారు, అలాగే వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు, మరి సమావేశం ఈ ధర్నాకు విచ్చేసినటువంటి సోదర సోదరులందరికీ కూడా నా యొక్క జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఎందుకంటే జై భీమ్ అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రపంచ మేధావి, భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా చేసేదే ఈ యొక్క ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. కాబట్టి రాజ్యాంగం ఏం చెప్తుంది? సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ ఉండాలని చెప్పి చెప్తుంది. కానీ మీరేం చేస్తున్నారు? ప్రభుత్వ రంగంలో ఉన్న ప్రైవేట్ కాలేజ్, ప్రభుత్వ రంగ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి దారదత్తం చేస్తున్నారు. కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది సోనియావాద విరుద్ధం, ఇది మరి ప్రజాస్వామ్య విరుద్ధంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రధానంగా నా అధ్యక్షుల్లో 3-4 ఉన్నాయి. ఒకటి, పీపీపీకి అప్పచెప్పడం వల్ల యాజమాన్య హక్కులు కోల్పోతుంది ప్రభుత్వం. ప్రభుత్వానికి యాజమాన్యం ఉండదు. భూములు అప్పచెప్తున్నారు, బిల్డింగ్లు అప్పచెప్తున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్పచెప్తున్నారు, వాళ్ళకి రోడ్లు వేసిస్తారు, వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కలుగజేస్తారు, నిధులు ఇస్తారు, శాలరీస్ ఇస్తారు, అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఎక్విప్మెంట్ ఇచ్చి ప్రైవేట్ పెత్తనం ద్వారా మరి నిర్వహణ జరుగుతుంది. కాబట్టి ఇదేంటి? లాభాలన్నీ ప్రైవేట్ రంగానికి, అప్పులన్నీ ప్రభుత్వానికా? ఇదే మీరు చేసేటటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్లకు దారదత్తం చేయటం అనేటువంటిది ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్న పచ్చి మోసం ధర. కాబట్టి దీన్ని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మరి భీమరావు అంబేద్కర్ గారి పార్టీ నిర్ద్వంద్వంగా ఖండిస్తూ ఈ యొక్క ధర్నాకి మద్దతు ప్రకటిస్తుంది. కాబట్టి మనమంతా కూడా ఈ యొక్క చర్యని ఖండించాలి. ఒకటి, యాజమాన్య హక్కులు కోల్పోతుంది ప్రభుత్వం. రెండు, ఫీజులు ఎక్కువగా చేస్తారు ప్రైవేట్ నిర్వహణలో ఉన్నటువంటి కాలేజీలు. కాబట్టి ఫీజులు అధికంగా చేస్తే పేద విద్యార్థులు కట్టలేని పరిస్థితిలో ఉంటారు. దళిత, బహుజన, బలహీన వర్గాలు, మైనారిటీ వర్గాలు మరి మెడికల్ విద్య దూరమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళ ఫీజులు అధికంగా వసూలు చేస్తారు కాబట్టి వాళ్ళంతా చదువుకోలేని పరిస్థితిలో ఉంటారు. మీరు ఫీజులు రీయింబర్స్మెంట్ ఇస్తారా? మరి అలాంటప్పుడు ప్రైవేటైజేషన్ ఎలా చేస్తారు అనేటటువంటి మేము ప్రశ్నిస్తున్నాం. తర్వాత మరి ఇంకోటి, సీట్లు కోల్పోతున్నారు ఈ వర్గాలు. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి రిజర్వేషన్లు ఉన్నాయి. ఈ రిజర్వేషన్లు 50% పైన ఉన్నాయి. అది కాకుండా ఈడబ్ల్యూఎస్ కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. కాబట్టి రిజర్వేషన్ సౌకర్యాలు సీట్లు తగ్గిపోతే వాళ్ళకి అందుబాటులో లేకుండా పోతాయి. కాబట్టి సీట్లు కోల్పోతారు ఈ వర్గాలు. ఈ వర్గాలకు ప్రభుత్వ రంగంలో ఉంటే మొత్తం ఖాళీ.
150 సీట్లు ఉంటే 150 సీట్లలో రిజర్వేషన్ అమలవుతుంది. కానీ మీరు ప్రైవేటైజ్ చేయడం వల్ల సీట్లు ప్రైవేట్ పరమయ్యి మేనేజ్మెంట్ కోట, తర్వాత ఎన్ఆర్ఐ కోట, ఇలాంటి కోటాలకి కోట్లాది రూపాయలకి మీరు అమ్ముకుంటుంటే ఈ రిజర్వేషన్ యొక్క వచ్చేటటువంటి ఫ్రీ సీట్లు తగ్గిపోతుంది జరుగుతుంది. కన్వీనర్ కోట తగ్గిపోతుంది. కాబట్టి పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలు నష్టపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నారు. మూడోది, ఇంకొకటి, దీనికి పారదర్శకత లేదు. పారదర్శకత లేదు ఎందుకంటే మీరు ఏ ఏ నిబంధనల మేరకు ప్రైవేటైజ్ చేస్తున్నారు? మీరు ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పేటప్పుడు ఎంత డబ్బు మీరు తీసుకుంటున్నారు, ఎంత డబ్బు వాళ్ళతో పెట్టుబడి పెట్టిస్తున్నారు అనేటటువంటి దాని మీద ఒక పారదర్శకమైనటువంటి విధానం లేదు. మీరు ఎవరి భూములు ఎవరు అప్పు చెప్తారు, ప్రభుత్వ భూములు మీరు ఎలా అప్పు చెప్తారు? కాబట్టి మీరు లెక్క చెప్పాలి. కాబట్టి దానివల్ల వచ్చే బెనిఫిట్ కంటే కూడా జరిగే నష్టం ఎక్కువగా ఉంది. మెడికల్ కాలేజీలో ప్రైవేట్ రంగాలు ఉంటే క్లినికల్ ఛార్జెస్ కూడా తక్కువగా ఉంటాయి. కాబట్టి దానికి అటాచ్డ్ మెడికల్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా పేదలకు వైద్యం ఉచితంగా అందుతుంది. కాబట్టి దీనికి అటాచ్డ్ హాస్పిటల్స్ కూడా ప్రైవేట్ పరమైపోవడం వల్ల అక్కడ మరి ఛార్జెస్ ఎక్కువగా ఉంటాయి. మెడికల్ కన్సల్టేషన్ ఫీజు కానీ, టెస్ట్ ఫీజులు కానీ, లేదా క్లినికల్ ఛార్జెస్ కానీ అన్ని కూడా చాలా ఎక్కువైపోయి పెను భారంగా మారిపోతుంది. ఇది ప్రైవేట్ విద్యని మరి ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పటం, ప్రభుత్వ రంగ ఆస్తుల్ని ప్రైవేట్ రంగానికి అప్పచెప్పటంగా మరి దీన్ని పరిగణిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రైవేట్ అనేక దోచిపెట్టారు. మీరు సహకార మిల్లు, కోఆపరేటివ్ సహకార మిల్లులు, షుగర్ ఫ్యాక్టరీలు అన్ని కూడా ప్రైవేట్ రంగం చేశారు. మీరు విద్యా సంస్థలు ప్రైవేట్ రంగం చేశారు, వైద్య రంగాన్ని ప్రైవేట్ చేస్తున్నారు. కాబట్టి వైద్య రంగం చాలా ముఖ్యమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్తారు, పేద ప్రజలకి వైద్యము, విద్య మరి చాలా సులువుగా అందించాలి, చాలా తక్కువ ఖర్చులు అందించాలి. వైద్యం లేకపోతే ఆరోగ్య దెబ్బతింటుంది. మనం చూసాం కరోనా సమయంలో ప్రభుత్వ ఆసుపత్రులు ఆక్సిజన్ లేక, సిలిండర్ లేక, డాక్టర్ లేక, బెడ్లు లేక అనేక వేల మంది చనిపోవడం మనం చూసాం కరోనా సమయంలో. కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రులు ఉంటే ఇలాంటి మరి వైరస్ వచ్చినప్పుడు తట్టుకోవడానికి మరి చీపు వైద్యం చేయడానికి ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీ చేశారు కరోనా సమయంలో, కాబట్టి ఇప్పుడు కూడా దోపిడీ చేస్తున్నారు. ఈ ప్రైవేట్ వైద్య రంగం అనేది ఒక మాఫియాగా తయారైంది. పేద ప్రజల రక్తాన్ని పీల్చుకు తింటున్నారు. కాబట్టి ఇలాంటి విధానాన్ని స్వస్తి పలకాలి, లేదంటే మీరు కుర్చీ దిగాలి, మీరు దిగాలి, దిగుతారు. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ఖచ్చితంగా ఓడించి తీరుతారని చెప్పి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ధర్నాకి మా పూర్తి మద్దతు ప్రకటిస్తుంది. జై భీమ్.
Thank you sir.